నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో ఉన్న గోల్డెన్ బ్లూ ఎంపోరియాకి అయితే వచ్చేసామండి. అయితే వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుందండి. లోపలికి రాగానే రైట్ సైడ్లో అయితే ఉంటుందండి. షాప్లో వచ్చేసి కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు వచ్చేసి మనము ఈ షాప్లో అన్నీ కూడా mangalagiri pattu sarees అయితే వీడియోస్ చేస్తున్నామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి కలెక్షన్ చూస్తే ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. ఇలాంటి కలెక్షన్ మనమైతే ఇంతకు ముందు ఎక్కడ చూడలేదండి. చాలా బాగుంటుంది కలెక్షన్. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ, శారీస్ కానీ, క్లాత్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీళ్ళు వచ్చేసి కొత్తపేటలో షాప్ స్టార్ట్ చేసి ఒక 3-4 మంత్స్ అవుతుందండి. సో కలెక్షన్ అయితే లేటెస్ట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు mangalagiri sarees అనేది చాలా ఫేమస్ కదా. సో ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి mangalagiri pattu sarees అయితే తీసుకొచ్చారండి వీళ్ళు. చూస్తున్నారు కదండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో అండ్ శారీస్ కూడా ఎంత బాగున్నాయో. ఇవే కాదండి, వీడియోలో చాలా చాలా కలర్స్, చాలా చాలా కలెక్షన్ అయితే మనం ఈరోజు వీడియోలో చూడబోతున్నాము. అసలు చాలా బాగున్నాయండి. క్లాత్ అయితేనండి చాలా అంటే చాలా బాగుంది. mangalagiri pattu sarees అంటే మనం జనరల్గా వేరే అనుకుంటాము, బట్ ఇవైతే చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నచ్చితే కనుక లైక్ చేయండి.
Welcome to Golden Blue Emporia. మన షాప్ వచ్చేసి కొత్తపేటలో ఉన్న విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి ఎదురుగా ఉన్న నరసింహపురి కాలనీ ఆర్చ్లోకి వస్తే డెడ్ ఎండ్లో రైట్ సైడ్లో సెకండ్ షాప్ అండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన సిరి షాపింగ్ మాల్ పక్కనేదండి మన షాప్ వచ్చేసి. షాప్ పేరు వచ్చేసి గోల్డెన్ బ్లూ ఎంపోరియా. ఇప్పుడు మన దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. ఈరోజు మనం చూసేది వచ్చేసి mangalagiri pattu అండి. ఇవన్నీ పట్టు శారీస్లో డిఫరెంట్ శారీస్ ఇప్పుడు చూడబోతున్నాం. ఇట్లాగ చాక్లెట్ కలర్లో వచ్చింది, లైట్ బ్లూలో మొత్తం ఇది ఆల్ ఓవర్ జరీ వర్క్ వచ్చిందండి. జరీ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ జరీ వచ్చింది ఇందులో. ఇలా కలర్ వచ్చినందుకు ఇది మంచి లుక్ ఉంది దీంట్లో. పళ్ళు వచ్చేసి ఇలా గ్రాండ్గా వచ్చిందండి పళ్ళు, ఇలా ఫ్లవర్స్ టైపు పళ్ళు వచ్చింది జరీలో. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంది, కాకపోతే మంచి పట్టు కాబట్టి చాలా లుక్ ఉంది, క్లాసిక్ లుక్ ఉంది ఇది. ఈ శారీ వచ్చేసి 5000 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ అండి. మీకు ఈ శారీ కన్నా పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ మీద వీడియోలో వస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దీంట్లో ఇక్కడ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఇది ఇంకో కలర్ అండి. ఇది వచ్చేసి ఆనియన్ కలర్లో ఉందండి. పింక్, ఆనియన్ పింక్ అనుకోండి. ఇది బార్డర్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం జరీ వర్క్ వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంది. పెళ్ళిళ్ళ సీజన్కి మంచి యాప్ట్ అండి ఇది. ఈ శారీ కనుక మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి.
శారీస్ చాలా బాగున్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి.
ఇది ఎల్లో కలర్ వచ్చింది, గోల్డిష్ ఎల్లో అండి ఇది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
విత్ బ్లూ పళ్ళు వచ్చింది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
మంచి మంచి పిస్తా గ్రీన్లో వచ్చింది అండ్ పర్పుల్ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. pattu sarees కంటే కూడా ఈ శారీస్ చాలా బాగున్నాయండి. 5000 అన్నారు కదండి వీటి ప్రైస్.
అవునండి, 5000.
ఓకే, ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయా? అంటే ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి, ఇంకా స్టాక్ వచ్చేది ఉంది అన్నారు కదా.
ఇప్పుడైతే ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇంకా స్టాక్ వచ్చేది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మంగళగిరిలోనే ఇది ఇంకో
డిజిటల్ ప్రింట్స్లో వచ్చినట్టున్నాయి.
ఇది ప్యూర్ పట్టు అండి. ఇది
okay,
light weight, very light, చాలా చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది శారీ డిజిటల్ ప్రింట్స్లో వచ్చింది.
డిజిటల్ ప్రింట్స్లో వచ్చినట్టున్నాయండి శారీస్ అన్నీ కూడా. ఓకే, పళ్ళు ఏమన్నా సపరేట్గా వచ్చిందండి దీనికి?
ఇలా పళ్ళు వచ్చింది.
ఓకే, బ్లౌజ్ ఎలా వస్తుంది?
పళ్ళు బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్లో కూడా
డిజిటల్ ప్రింట్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చారు.
బార్డర్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్లో ఉందండి.
ఓకే,
వెయిట్ కూడా చాలా లైట్గా ఉంది.
చాలా బాగుందండి.
mangalagiri pattu చాలా సూపర్ ఉందండి. ఇది
పళ్ళు ఎలా వచ్చింది చూపించండి దీనికి.
పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు వచ్చిందండి పింక్ కలర్లో
okay,
with gold lines. Pink కలర్లో
స్ట్రైప్స్ లాగా వచ్చింది కదండి ఇలాగా.
చిన్న border stripes, gold zari stripes వచ్చింది. దీంట్లో బార్డర్ కూడా బాగుందండి. ఇది ఇందులో బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయండి ప్రింట్లో.
ఓకే ఓకే,
కానీ క్వాలిటీ చాలా బాగుందండి, చాలా స్మూత్
ఇవి కూడా డిజిటల్ ప్రింట్స్లో వచ్చినట్టున్నాయి కదండి.
Digital print.
బాగున్నాయండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ మంచి లైట్ పింక్లో వచ్చింది కదా బ్లౌజ్ అండ్ పళ్ళు.
ఇందులో 2 ఉన్నాయండి, 2 కలర్స్ ఉన్నాయి ఇప్పుడైతే. ఈ శారీస్ వచ్చేసి 5500 అండి.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
పళ్ళు కూడా ఇలా ఉంది.
ఓకే, ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్.
ఓకే, బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇవి 3000 రేంజ్ అండి.
ఇవి కూడా మంగళగిరి శారీసేనా అండి?
డిఫరెంట్, ఇవన్నీ mangalagiri pattu అండి. ఇవన్నీ డిఫరెంట్ రేంజెస్లో వచ్చాయి.
ఓకే, ఇవి కూడా డిజిటల్ ప్రింట్స్లో వచ్చిందా?
ఇది డిజిటల్ ప్రింటే అంటే మారీస్ అండి ఇవి.
ఓకే
ఇది యాష్ కలర్లో విత్ ఎల్లో ఫ్లవర్స్ వచ్చాయి. Yellow and blue pink flowers వచ్చాయి ఇందులో.
ఓకే ఓకే, బాగుందండి శారీ. ఇది కూడా చిన్న జరీ వచ్చినట్టు. అది కట్ చేయి.
ప్రైస్ రేంజ్లో ఉందండి విత్ ఫ్రీ షిప్పింగ్.
ఓకే
mangalagiri pattu అండి ఇది కూడా.
ఓకే, శారీ బాగుందండి. మనకేంటంటే సిల్వర్ వీవింగ్లో వచ్చినట్టుంది కదా శారీ అంతా కూడా.
ఇదంతా సిల్వర్ వీవింగ్.
ఓకే, బార్డర్ పైన చిన్న బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి ఒక 4 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇదంతా డిజిటల్ ప్రింటింగ్ కదండి.
అవునండి.
ఓకే ఓకే, బాగుంది. దీని పళ్ళు బ్లౌజ్ చూపించండి.
పళ్ళు వచ్చేసి,
ఓకే, పళ్ళు, అది పళ్ళు కదండి.
పళ్ళు కూడా చాలా గ్రాండ్ ఉందండి ఇది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా వచ్చినాయి ఇవి.
ఓకే, బాగా వచ్చింది. దీని బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి?
ఇలా బ్లౌజ్
ఓ, చిన్న ఫ్లవర్స్, చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత?
సిల్వర్ జరీలో వచ్చింది.
దీని ప్రైస్ ఎంత అండి?
3000 ప్రైస్ రేంజ్ అండి. 3000, 3000 only.
3000. Okay okay, చూస్తున్నారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అండి. ఇది వచ్చేసి మనం కొత్తగా చూస్తున్నామండి మార్కెట్లో. మనం అయితే ఇంతకు ముందు ఇలాంటి శారీస్ అయితే చూడలేదు.
ఇవన్నీ న్యూ స్టాక్ అండి ఇవన్నీ.
అవును, కొత్త స్టాకు. ఓకే, ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ కదా.
ఇది ఇందులో ఇంకో కలరు.
ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది కదా.
శారీ ఇలా వచ్చింది. ఇది ప్యాటర్న్ అన్నట్టు, ఇది డిజైన్ వచ్చింది ఇలా
ఓకే ఓకే, బాగుంది ఇది కూడా.
సిల్వర్ జరీలో వచ్చింది.
ఓకే
ఈ కలర్ కూడా బ్లూలో చాలా డిఫరెంట్ కలర్ ఇది.
ఓకే, పళ్ళు బ్లౌజ్ చూపించండి దీన్ని. ఓకే, మంచి కలరు, పళ్ళు కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి? బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారండి. బ్లౌజెస్ అన్నీ డిఫరెంట్గా ఇచ్చారు దీంట్లో, చాలా బాగున్నాయి.
చిన్న చిన్న ఫ్లవర్స్.
ఈరోజు అంతా కూడా మంగళగిరి స్పెషల్ ఎపిసోడ్ అనుకుంటా మన దగ్గర.
అవునండి, ఇదంతా మంగళగిరి శారీస్ ఈరోజు.
ఓకే, ఇది కూడా కలర్ మంచి లావెండర్ కలరు. ఈ కలర్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. అందరూ కూడా ఇలాంటి శారీస్, ఈ కలర్లో శారీస్ అడుగుతున్నారు.
ట్రెండింగ్ కలర్ ఇది.
ఓకే, మంచి కలర్ ఇది కూడా.
సిల్వర్ జరీలో బ్లూ కలర్లో ఉందండి ఇది.
ఓకే, ఫిషెస్ డిజైన్ వచ్చినట్టుంది. ఫిషెస్ డిఫరెంట్గా వచ్చిందండి ఇది డిజైన్, చాలా బాగుంది. ఓకే, పళ్ళు బ్లౌజ్ చూపించండి. ఓకే, పళ్ళు కూడా బాగా వచ్చింది, లైన్స్లో ఇచ్చాడు పళ్ళు.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు.
బ్లౌజ్లో చిన్న చిన్న
వీరికి బ్లౌజెస్ బాగా వచ్చినాయండి. అంటే మనకి శారీ బ్లౌజ్ వల్ల హైలైట్ అవుతుంది.
బ్లౌజ్ చూసారు కదా,
బాగుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. అంటే పేస్టల్ కలర్స్ అంటారు కదా, అలా వచ్చింది.
పేస్టల్స్ కలర్ greenish
మంచి కలర్. డిజైన్ కూడా యూనిక్గా ఉందండి. ఇది చాలా యూనిక్గా ఉంది డిజైన్.
with silver zari.
Okay, బాగుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూపించేయండి. బాగుంది, పళ్ళు బాగా వచ్చింది.
పళ్ళు ఇలా వచ్చింది,
అబ్బా, బ్లౌజ్ బాగా వచ్చిందండి దీనికి.
బ్లౌజ్.
ఈ చీరలన్నిటికీ కూడా బ్లౌజులు బాగా వచ్చినాయండి.
అవునండి,
ఇందాక వచ్చిన ఫిషెస్ డిజైన్ లాగా వచ్చింది, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి.
ఇంకో కలర్
ఓకే ఓకే, సేమ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఇందాక డిజైన్ లానే వస్తాయి కదా.
చూద్దామండి.
ఓకే, సేమ్ అండి, ఇందాక ఎట్లా వచ్చిందో సేమ్ అట్లాగే వచ్చింది, బట్ కలర్ తేడా. అదొక కలరు, ఇదొక కలరు. ఇదొక పేస్టల్ కలర్, మంచి కలర్, లైట్ పిస్తా గ్రీన్ కలరు, చాలా బాగుంది ఇది కూడా. ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి.
లైట్ వెయిట్ అండి శారీస్ కూడా.
లైట్ వెయిట్, డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగున్నాయి శారీస్ కూడా. ఓకే ఓకే, ఇవన్నీ కూడా మంగళగిరి పట్టులోనే different different designs, different different colour combinations.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
Okay, ఇది కూడా మంచి పేస్టల్ కలర్, ఒకలాంటి బ్లూ కలర్, చాలా బాగుంది ఇది కూడా. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బాగున్నాయి. ఇప్పుడు మనం చూపించే డిజైన్లో అండి పళ్ళు బ్లౌజెస్ అనేది చాలా హైలైట్ అండి. అండ్ కలర్స్ కూడానండి. ఇలాంటి పేస్టల్ కలర్స్ చాలా తక్కువ దొరుకుతాయి మనకి.
మంచి కలర్ కాంబినేషన్స్. ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఓకే, చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయండి. అసలు క్లాత్ కూడా చాలా మెత్తగా పట్టుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అండ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి.
ఇది బ్యూటిఫుల్ వచ్చిందండి కలర్. ఇది
మంచి పిస్తా గ్రీన్ కలరు, లైట్ పిస్తా గ్రీన్ చాలా బాగుంది. ఇది ఒక మంచి కలరు. ఓకే,
బ్లౌజ్ కూడా బాగుంది, ఫ్లవర్స్
బ్లౌజ్ బాగా వచ్చిందండి. ఇది గోధుమ కలర్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్ అండ్ పళ్ళు. ఓకే, ఇది ఒక మంచి మంచి వైలెట్ కలర్ వచ్చిందండి.
ఇది కలర్ బాగుందండి.
ఇందులో ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అని లేకుండా ప్రతి కలర్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి.
ఇవన్నీ mangalagiri pattu sarees,
ప్రైస్ వచ్చేసి 3000 అన్నారు కదా.
3000 with free shipping.
ఇదిగోండి ఇంకొక మంచి కలర్. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి శారీస్. ఓకే, పళ్ళు బ్లౌజ్ కూడా చూపించండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇందులో మనం ఇప్పటిదాకా డిజైన్స్ చూసాం కదా, ఇది ఇంకొక డిజైన్. ఓకే, బాగుంది. ఇవి కూడా క్లాత్ చాలా బాగున్నట్టుందండి, చాలా మెత్తగా ఉన్నట్టుంది క్లాత్ ఇప్పుడు చూపించేది కూడా.
క్లాత్ ఇది కొంచెం ప్రైస్ రేంజ్ ఎక్కువ. ఇది 3800లో వస్తుంది.
ఓకే,
ఇది
ఆహాహాహా. ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే, దీని పళ్ళు బ్లౌజు. ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చింది చూడండి కొంచెం.
ప్లెయిన్లో ఇచ్చారు కదా blouse.
Plain with small border వచ్చింది, గోల్డ్ బార్డర్ వచ్చింది.
ఓకే okay, border same hand purpose వచ్చేసి బార్డర్ ఇచ్చినట్టున్నారు.
ఇది బాగుందండి కలర్.
ఇది కూడా మంచి కలర్.
పీకాక్స్ వచ్చినాయి,
అవును, ఒక శారీలో వచ్చిన డిజైన్ మళ్ళీ శారీకి రిపీట్ అవ్వట్లేదండి.
పీకాక్స్ వచ్చి చాలా బాగుంది. ఇది పళ్ళు వచ్చింది ఇలా, ఇది బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి కలర్,
మంచి కలర్ అండి. ఇలాంటి కలర్స్ దొరకడం అనేది చాలా రేర్.
ఫ్లవర్స్.
మంగళగిరి శారీస్లోనే దొరుకుతాయి ఇలాంటివి. అంటే కలర్స్ కాదు, డిజైన్స్ కూడా బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషను. ఇవి ఫ్లవర్స్ కూడా డిజిటల్ ప్రింటింగ్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి ఫ్లోరల్ ప్రింట్స్లో.
ఇది సూపర్ ఉందండి. ఇది ఆరెంజ్ రెడ్ కాంబినేషన్లో చాలా బాగుందండి.
ఇదొక మంచి కలర్.
ఇది సూపర్ ఉంది కలర్.
దీని బ్లౌజెస్ కూడా అన్నీ కూడా ప్లేన్ వచ్చినాయి కదండి.
అవును, దీని ప్లెయిన్ వచ్చాయి.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది గ్రీన్ అండి,
ఓకే, ఇప్పటిదాకా వచ్చినాయి ఏమో డిజిటల్ ప్రింట్స్లో వచ్చినాయి. ఇది ఏంటంటే మనకి లైన్స్ బాక్సెస్ డిజైన్లో వచ్చింది.
బాక్సెస్ డిజైన్.
ఇది కూడా బాగుంది. దీనికి కూడా బ్లౌజ్ ప్లేనే వచ్చింది కదండి.
అవునండి, కొంచెం లైన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, లైన్స్ వచ్చింది. ఓకే, హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ లాగా వచ్చింది.
కలర్ కూడా కొంచెం
ఓకే, ఇవన్నీ కూడా 3000 అండి.
3800.
3800. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏమైనా ఉన్నాయండి?
చెక్స్లో ఉన్నాయి.
ఓకే,
ఇటు వస్తుందా?
ఇది చాలా బాగుందండి కలరు. చెక్స్ వచ్చాయి, గోల్డ్ జరీ చెక్స్ వచ్చాయి లోపల.
మంచి పింక్.
బార్డర్ కూడా చాలా బాగుంది.
అవును, అంత సిల్వర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. పీకాక్ డిజైన్లో వచ్చింది.
శారీ కూడా స్క్రీన్ పైన ఎలా వస్తుందో తెలియదు కానీ
లేదండి, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్లో పళ్ళు.
లైవ్లో అయితే చాలా బాగుంది కలర్. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే,
హైలైట్ ఏంటంటే కలర్.
ఎంతండి దీని ప్రైస్ ఎంతండి?
ఇది 3800 ఇవన్నీ.
ఓకే ఓకే, ఇందులో కలర్స్ చూపించండి. మంచి లావెండర్ కలర్,
కలర్స్ చాలా బాగున్నాయి విత్ మంచి బార్డర్ జరీ కూడా
మంచి లావెండర్ కలర్. బార్డర్స్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్స్ వచ్చినాయి, బాగున్నాయండి. ఓకే, అన్నిటికీ కూడా బ్లౌజెస్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజెస్ కదండి.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చినాయి. ఇది పళ్ళు వచ్చింది.
ఓకే,
ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది కలర్.
బాగుంది. ఇది కూడా డార్క్స్ ఎప్పుడైనా బాగుంటాయండి.
ఓకే, పళ్ళు కూడా హైలైట్ ఉంది. పళ్ళు అండ్ దీనికి కాంబినేషన్లో బార్డర్ చూడండి, బార్డర్ ఎంత బాగుంది. చెక్స్
ఇప్పటిదాకా చూసినవి ఏంటంటే సెల్ఫ్లో వచ్చింది, ఇది కాంట్రాస్ట్లో వచ్చిందండి. Border contrast colour border, contrast colour పళ్ళు.
గ్రీన్ బార్డర్ గ్రీన్లో ఉంది. ఆరెంజ్ శారీ, పళ్ళు కూడా చాలా బాగుంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
ఇది ఒక మంచి కలర్ అండి, మంచి పర్పుల్ కలరు, చాలా బాగుంది. ఇది కూడా
కలర్ ఎక్సలెంట్ ఉంది, క్లాసిక్
మంచి కలర్, బాగుంది. మంచి పర్పుల్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక కలర్, మంచి బాటిల్ గ్రీన్ లాగా వచ్చింది.
కాంట్రాస్ట్.
రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మంచి నెమలి పింఛన్ కలర్ అండి, నెమలి కంఠం కలర్.
ఇది కూడా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపించండి. వీటన్నిటికీ కూడా బ్లౌజులు అనేవి రన్నింగ్. దీనికి కాంట్రాస్ట్ వచ్చిందా అండి బ్లౌజ్? చూడండి ఒకసారి. ఓకే, దీనికి కాంట్రాస్ట్ వచ్చింది,
లైన్స్ వచ్చాయి, కాంట్రాస్ట్ వచ్చి లైన్స్ వచ్చాయి.
Contrast colour. Okay
ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇవి.
ఓకే. ఇవి ప్రైస్ ఎంత అండి? ఇవి 35.
ఈ 35, ముందు 38, ఈ 35 ఇప్పుడు చూపిస్తుంది.
ఓకే, ఇవి 35 అండి,
ఈ చెక్స్ వచ్చినాయి 3800,
800. ఓకే, ఇవి 35.
35.
ఓకే, బాగుందండి. ఇది కూడా డిఫరెంట్గా ఉంది శారీ,
అన్ని శారీస్ ఆల్మోస్ట్ అన్ని
అంటే యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కొత్త డిజైన్స్.
యూనిక్.
బాగుంది. దీనికి బ్లౌజ్ అండి? ఓకే ఓకే ఓకే, లైన్స్లో వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్.
ఓకే,
ఈ కలర్ చాలా బాగుందండి.
అసలు ఎంత బాగుందోనండి ఇదైతే,
ఇది ఎవరు తీసుకుంటారో వాళ్ళకు.
<laughs> బాగుంది. మంచి కలర్ వచ్చింది, లైట్ పింక్ ఇచ్చింది దానికి, చాలా బాగుంది. ఎంతండి ఇది? వీటి ప్రైజెస్ ఎంత అన్నారు?
35 with free shipping.
35. Okay okay. ఇది ఇంకో డిజైన్ కదండి, ఇప్పటిదాకా చూపించింది ఒకటి, ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకో డిజైన్,
పైన కింద ఆపోజిట్ కలర్స్ వచ్చినాయి borders,
Ganga Jamuna.
Ganga Jamuna borders. Okay,
ఇది గ్యాప్ బార్డర్ అండి,
గ్యాప్ బార్డర్ కాదండి, గంగా జమున బార్డర్ టైప్లో వచ్చింది.
చూడండి. పళ్ళు కూడా ఎక్సలెంట్ ఉంది.
మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఎల్లో అండి ఇది.
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి? ఫస్ట్లో చూసాం కదా మనం దీంట్లో స్టార్టింగ్లో ఇలా బాక్సెస్ డిజైన్లో వచ్చింది చూడండి.
ఇది ఈ డిజైన్ 38 అండి.
ఇవి 38.
38.
ఇప్పుడు మనము ఇవి చూసాం చూడండి, ఇవి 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 35, అవి 38.
ఇవి 35, ఇవి 38.
ఇప్పుడు ఈ గంగా జమున బార్డర్ వచ్చింది ఇవి మాత్రం 38.
38.
ఓకే, ఇది ఇందాక చూసాం కదండి మనం చెక్స్ డిజైన్లో 35 అన్నారు, అందులోనే ఇది ఇంకొక కలర్ కదా.
దాంట్లోనే ఇది అంతే.
ఓకే ఓకే ఓకే, పళ్ళు బ్లౌజ్ బాగా వచ్చినాయి అండి.
చాలా బాగుందండి ఇది,
అది డార్క్ కలర్ వచ్చేసరికి మనకి మంచిగా అనిపిస్తుంది శారీ.
చాలా సూపర్. లైవ్లో చూస్తే సూపర్ ఉంది.
ఓకే, బాగుంది.
ఇవన్నీ మంగళగిరి కలెక్షన్ అండి. ఈ శారీస్ కనుక మీకు పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thank you for shopping at Golden Blue Emporia.